హాయ్ అందరికీ నమస్తే. మనం ఈ రోజున పుల్ల పుల్లగా ఉండే ఆకుకూరతో చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. ఏదైనా కానీ ఆకుకూరలతో చికెన్ చేసుకున్నా, మటన్ చేసుకున్నా, గోంగూర కానీ, తోటకూర కానీ, పాలాకు కానీ, చుక్కకూర కానీ, వీటన్నిటితో చేసుకునే నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా సరే సూపర్ టేస్ట్ ఉంటాయి. అంతేకాదండి, మంచి ఆరోగ్యం కూడా. విడిగా మనం ఆకుకూరలు వండి పెడితే ఇంట్లో వాళ్ళు ఆయ వాళ్ళ ఆకుకూర అంటారు. అదే చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ కనుక వీటితో కాంబినేషన్గా చేసి పెడితే అబ్బా సూపర్గా ఉందంటారు. అందుకే మీకు ఈ రోజున చుక్కకూర చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇది మాత్రం మీరు తప్పనిసరిగా చేసుకోండి, మంచి టేస్ట్ ఉందని మీరే చెప్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈరోజు మనం చికెన్ కడుక్కొని చుక్కకూర కోసుకొని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఇది కేజీ చికెన్ అండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. కేజీ చికెన్కి చూసారా, ఈ మాత్రం చుక్కకూర రెండు కట్టలు తీసుకుంటున్నా. ఇది శుభ్రంగా కడుక్కొని సన్నగా కోసి పక్కన పెట్టుకుందాం. ఓకే, మనకు కావాల్సిన పదార్థాలు అండి ఇక్కడ ఉన్నాయండి. రెండు చెంచాల కొబ్బరి పొడి, రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు చెంచాలు గరం మసాలా, అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఇవి కూడా కోసి పెట్టుకుందాము. ఇవండి మన చుక్కకూర చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఓకే, ముందుగా ఉల్లిపాయలు కోసేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలు చేసి పక్కన పెట్టుకుందాం. చుక్కకూర చివర కాడల వరకు తీసేసి ఆకు వరకు సన్నగా కోసి పక్కన పెట్టుకుందాం.
ముందుగా కుండ పెట్టుకుని నాలుగు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్న ఒక నిమిషానికి ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూసారుగా, ఉల్లిపాయలు ఈ విధంగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇలా రెండు నిమిషాలు వేయించుకుంటే పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టుకునేలాగా బాగా కలుపుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం మంటలో మూత పెడదాం. ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. చూసారా, చికెన్లో నుంచి నీళ్ళు వచ్చినాయి. ఇది ఒక్కసారి అలా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రెండు చెంచాల కారం కూడా వేసుకుందాం. ఈ కారము ఉప్పు ముక్కలకి పట్టుకునేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట సేపు ముక్క ఉడికే వరకు అలా వదిలేద్దాం. పావు గంట అయిందండి. మూత తీసి చూద్దాం. అబ్బా, గుమ్మగుమ్మలాడుతుందండి. వాసన మాత్రం అల్లాడిచ్చేస్తుందండి. ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ఆ ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు చుక్కకూర వేసేసుకుందాం. చుక్కకూర వేసుకున్నాక గరం మసాలా, కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇదంతా ఇలా కలుపుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు సరిపడాని నీళ్లు పోసుకోవాలి. నాకు చిక్కగా ఉంటేనే ఇష్టం అండి, అందుకే ఒకే ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నాను. మీరు కూడా ఒక్క గ్లాసు నీళ్లు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం లూజ్ కావాలనుకుంటే ఇంకా కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. ఉప్పు కారాలు కూడా ఇప్పుడే సరి చూసుకోండి. ఇదంతా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని అలా వదిలేస్తే రుచికరమైన మన chukkakura chicken curry ready అన్నమాట. చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కదనంగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. చూసారా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. కూర లాక్కొని ఇట్లా మొత్తం జంపుగా తీసుకోవాలండి. గ్రేవీతో తీసుకుని ఇలా కలిపేసుకుందాము. నాకు ఇలా ఆకుకూరలు చికెన్ కానీ మటన్ కానీ కలిపి తినటం అంటే మహా ఇష్టం అండి. అబ్బా, ఆ రుచి వేరుగా ఉంటుంది అనమాట. ఈ రకంగా కలుపుకొని ఫస్ట్ గ్రేవీతో కలిపిన అన్నం ముద్ద తిని చూద్దాం. సూపరో సూపరో, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత టేస్ట్ ఉందో. చూసారండి మొక్క ఎంత మెత్తగా ఉడికిందో. దీన్ని ఇలాగే అబ్బా పులుపంతా లాక్కుని మొక్కకి సూపర్ టేస్ట్ ఉందండి. సూపరో సూపరో. చుక్కకూర చికెను బ్రహ్మాండంగా ఉందండి. తింటంటే మధురం. అబ్బా బ్రహ్మాండంగా ఉందండి. గోంగూర పులుపు వేరండి, చుక్కకూర పులుపు వేరు. ఈ చుక్కకూర పులుపు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. కానీ గోంగూర టేస్ట్ గోంగూరదే, చుక్కకూర టేస్ట్ చుక్కకూరదే. అబ్బాబాబాబాబా, తింటుంటే స్వర్గమే. పులుపు ఉల్లిపాయ సూపర్ కాంబినేషను, తింటంటే రచ్చే.
మ్మ్. సూపర్. మనం మామూలుగా ఆవకాయ ముక్కలు నంచుకుంటాం, కానీ నేను ఈరోజుని చుక్కకూరతో చేసిన చికెన్ గ్రేవీ నంచుకుంటున్నాను. సూపర్గా ఉంది. మామూలుగా లేదండి ఈరోజు భోజనం, పొట్ట ఫుల్ అయింది, చాలా తృప్తిగా ఉంది. చూసారా ఎలా తిన్నానో? మీరు కూడా ఇలాగే చేసుకుని హ్యాపీగా తృప్తిగా తినాలన్నమాట. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.